గోహత్యలు ఆపాలని, గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని సైదాబాద్కు చెందిన బాలకృష్ణ గురుస్వామి అన్నారు. ఈ మేరకు ఆయన సెప్టెంబర్ 27న కాశ్మీర్ నుంచి ప్రారంభించిన గోరక్ష పాదయాత్ర సైదాబాద్కు చేరుకుంది. గోరక్ష పాదయాత్రకు మహిళలు హారతులతో స్వాగతం పలికారు. సైదాబాద్ చౌరస్తా నుంచి ప్రారంభమైన పాదయాత్రలో భారీ సంఖ్యలో బీజేపీ నేతలు, అయ్యప్ప స్వాములు, గో అభిమానులు పాల్గొన్నారు.
గో మహాపాదయాత్ర కొద్దిసేపట్లో మన ముందుకు రాబోతున్నది. విఘ్నేశ్వరి దేవాలయ ప్రాంగణంలోకి బాలకృష్ణ గురుస్వామిని ఒక 2 నిమిషాలు దేవాలయ ప్రాంగణంలో అడుగుపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇళ్ళ నుండి బయటికి వచ్చి గోమాత
భారతీయ సంస్కృతికి, వారసత్వానికి ప్రతిరూపమైన గోమాతను సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుందని బాలకృష్ణ గురుస్వామి అన్నారు. గోవులను సంరక్షిస్తామని ప్రతి ఒక్కరూ ప్రమాణం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. నానాటికి తరిగిపోతున్న గోవుల కారణంగా ఏర్పడుతున్న కరువు కాటకాల నేపథ్యంలో గో సంరక్షణ ప్రస్తుతం తప్పనిసరి బాధ్యత అన్నారు. ఊరూరా గోవుల మహత్యాన్ని ప్రచారం చేయాలని అఖిల భారత గోసేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రచారం చేపట్టినట్లు వివరించారు. గోరక్ష పాదయాత్రలో కార్పొరేటర్ కొత్త కాపు అరుణ, నగర మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్, వీరేందర్ బాబు, సహదేవ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. గోరక్ష పాదయాత్ర సెప్టెంబర్ 27న కాశ్మీర్లో ప్రారంభమై 14 రాష్ట్రాల మీదుగా 4900 కిలోమీటర్లు కొనసాగింది. మొత్తం 180 రోజుల పాటు గోరక్ష పాదయాత్ర కొనసాగి వచ్చే ఏడాది మార్చి 27న కన్యాకుమారికి చేరుతుంది.
ఇళ్ళ నుండి బయటికి వచ్చి గోమాతను దర్శించి ఈ పాదయాత్రకు మనం ముందుకు సాగరించడానికి మనందరూ ప్రయత్నం చేద్దాము. ఈ రోజు జరగబోయే ఈ పాదయాత్ర రామాలయం నుండి అదేవిధంగా స్టేట్ బ్యాంక్ కాలనీ దగ్గర బహిరంగ సభలో పాల్గొన.